Mukunda jewellers Akshaya Tritiya offer May నాలుగు వరకు. ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఉగ్రదాడికి తెగబడ్డ ఉగ్రవాదులు పర్యాటకులను వారి మతం అడిగి మరీ కాల్చి చంపారు. అయితే ఈ ఘటనపై విచారణకు కేంద్ర ప్రభుత్వం నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని ఆదేశించింది. తాజాగా ఉగ్రదాడిపై జరిపిన దర్యాప్తుల్లో దాడి జరిగిన సమయంలో పది మందికి పైగా కశ్మీరీ ఓజీడబ్ల్యూలు దాడి చేసిన వారితో ప్రత్యక్ష సంబంధంలో ఉన్నారని తేలింది. ఈ ఓజీడబ్ల్యూలు చాట్ చేయడానికి, ఉగ్రవాదుల్లో సమన్వయం చేయడానికి ఎన్క్రిప్టెడ్ మెసేజింగ్ అప్లికేషన్లను ఉపయోగించి ఉగ్రవాదులతో రియల్ టైం కమ్యూనికేషన్ కొనసాగించినట్టు సమాచారం. ఏప్రిల్ ఇరవై మూడు నుండి పహల్గామ్ ఉగ్రవాద దాడిలో జరిగిన ప్రదేశంలో ఉన్న జాతీయ దర్యాప్తు సంస్థ బృందాలు ఆధారాల కోసం అన్వేషణను ముమ్మరం చేశాయి. ఉగ్రవాద నిరోధక సంస్థకు చెందిన ఐజీ, డీఐజీ, ఎస్పీ నేతృత్వంలోని బృందాలు ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన దాడిని గమనించిన ప్రత్యక్ష సాక్షులను ఇప్పటికే ప్రశ్నించాయి. ఉగ్రవాదుల కార్యనిర్వహణ విధానాల ఆధారాల కోసం దర్యాప్తు చేస్తున్న ఎన్ఐఏ బృందాలు ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్లను నిశితంగా పరిశీలిస్తున్నాయి. దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన ఈ భయంకరమైన దాడి వెనుక ఉన్న ఉగ్రవాద కుట్రను వెలికితీసేందుకు ఆధారాల కోసం ఫోరెన్సిక్, ఇతర నిపుణులు మొత్తం ప్రాంతాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. పహల్గాంలో జరిగిన దాడి తర్వాత ఉగ్రవాదులను మట్టుబెట్టడానికి భారత సైన్యం అనేక శోధన కార్యకలాపాలను ప్రారంభించి అప్రమత్తంగా ఉంది.